V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
నవ్వుతూ బతకాలి.
విశాఖ MVP colony Ushodaya junction వద్దన్న Kidz Garden Public School బాలల దినోత్సవం గ్రాండ్గా జరిగింది.
చాలా మందికి సింపతి ఉంటుంది కానీ empathy ఉండదు. అతన్ని పడుకున్న వాడిని లేపాడు. ఆయన లేపి ఏంటంటే నాకు ఇద్దరు భంగం కలిగించి అన్నాడు.
ముఖ్య అతిథిగా సెంచురీ యూనివర్సిటీ రాజుగారు విచ్చేశారు.
20,000 సార్ నెలకన్నాడు. 2 నెలలు శాలరీ నీకు 40,000 ఇస్తున్నాను, ఇక్కడి నుంచి పో, మళ్ళీ రా కానీ అని పంపించేస్తారు. ఈ లోపల అందరూ అక్కడికే వస్తారు పరుగు పరుగుని. చైర్మన్ గారు వచ్చారు కదా, వచ్చి ఏమైంది సార్ అన్నాడు. అంటే ఇది ఎప్పుడు ఇదే విధంగా రన్ అవుతుందా అని వేళ నేను రావటం మంచిదైంది అని అంటాడు ఆల్రెడీ. మరి ఏంటి 40,000 అదిగో అతను చూడండి అంటారు. అప్పుడు జనరల్ మేనేజరు సూపర్వైజర్ ఏమంటారంటే, సార్ అతను మన ఎంప్లాయే కాదు, మీరు అనవసరంగా డబ్బులు ఇచ్చారంటాడు. అన్నారు. దీనికి మీరు సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి? హార్డ్ వర్క్ చేయాలి. ఒక్క రోజు కూడా స్కూల్ మానకూడదు, అటెండెన్స్ 100% ఉండాలి. వర్క్ చేయాలి. ఏ రోజు పాఠాలో ఆ రోజు బాగా చదువుకోవాలి. సాయంకాలం మీకు ఏమైనా అర్థం కాకపోతే టీచర్స్ని అడగాలి క్లాసులో. పంక్చువాలిటీ, టైం మేనేజ్మెంటు ఇది చాలా అవసరం. మీరు ఏ పని చేసినా సరే 9 అంటే 9కి వెళ్ళాలి. క్లాసు మీకు స్కూల్ 8 తప్పించలేరు. మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇదే కాకుండా అంటూ ఉంటారు, ఏ లోపాలు ఉంటాయి, ప్రతి వాళ్ళకి ఏదో ఒకటి ఉంటుంది కారణం. కానీ బ్రూస్లీ అనే ఒక మార్షల్ ఆర్ట్ ఎక్స్పర్ట్ ఎప్పుడు నేను విన్నారా సినిమాలో? 100% అటెండెన్స్ చూపించి మార్కులు 90 ఎక్కలేదు, 60 మార్కులతోటి 100% అటెండెన్స్ ఉంటే ఈరోజు కూడా ఎంతమందికైనా జాబ్స్ నేను ఇవ్వగలను. ఈరోజు నేషనల్ చిల్డ్రన్స్ డే. ఇది ఎందుకు డిక్లేర్ చేశారంటే అందరికీ తెలుసు. నెహ్రూ గారి బర్త్డే. ఆయనకి చిల్డ్రన్ అంటే చాలా ఇష్టం, మామూలు కాదు, అతి ఇష్టం అన్నమాట. దానివల్ల ఈరోజు చిల్డ్రన్స్ డే డిక్లేర్ చేసి దేశమంతటా అనేక సెలబ్రేషన్ చేస్తున్నారు. ఈ సందర్భంలో గిరిజన్ పబ్లిక్ స్కూల్ కూడా ప్రిన్సిపల్ గారు, వారి ఫ్యాకల్టీ అండ్ ఫ్యాకల్టీ స్టాఫ్ కూడా చక్కగా పిల్లల్ని అందరినీ పిలిచి ఈ చక్కటి సెలబ్రేషన్ చేయడానికి అరేంజ్ చేశారు. ఇందులో నన్ను పిలిచి భాగస్వామ్యం చేశారు, చాలా ఆనందంగా ఉంది. చైల్డ్ అనగానే ఇందాక పిల్లలకి చెప్పాను, సి అంటే క్యూట్, పిల్లలు క్యూట్గా ఉంటారు. హెచ్ అంటే హ్యాపీగా ఉంటారు. ఐ అంటే ఇంటెలిజెంట్, ఇన్నోసెన్స్ ఉంటుంది ముఖంలో. ఎల్ అంటే లవబుల్గా ఉంటారు పిల్లలందరూ. డి అంటే డేరింగ్ అండ్ డేరింగ్గా ఉంటారు. యా, ఓకే, are అంటే really very nice, and I అంటే చిల్డ్రన్, ఈ ఎనర్జెటిక్గా ఉంటారు, ఎన్ అంటే నైస్గా ఉంటారు. సో ఇది జనరల్ అబ్రివేషన్, యాక్సెప్టెడ్ అబ్రివేషన్ అనమాట. సో వీళ్ళు పిల్లలు బాగా చదువుకునే ఈ సందర్భంలో మంచి భవిష్యత్తు సంపాదించాలంటే రోజు స్కూల్కి రెగ్యులర్గా ఉండి టీచర్స్ పాఠాలు ఏ రోజుకి ఆ రోజు చదువుకుని అటెండెన్స్ మిస్ అవ్వకుండా 100% అటెండెన్స్ మిస్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవ్వరూ ఆపలేరు వాళ్ళని. దానితో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్, హెల్త్ కూడా బాగా చూసుకోవాలి. అందుకని ఇవన్నీ ఆచరించే పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంది. ఇవన్నీ పిల్లలకి చక్కగా ఉన్నారు ఈ స్కూల్లో. ఎవరు మాట్లాడుతూ ఉంటే ఎవరు మాట్లాడలేదు, అదే డిసిప్లిన్ అన్నమాట. ప్రిన్సిపల్ గారు and faculty for maintaining such a discipline. I wish the school for a great future. I wish all the children to a great, great future also.
Red color. Red color.
Madam గారు, madam.
Come on and all of you to celebrate this wonderful day. We hope to entertain you, make you happy. Come what may, welcome one and all of you. That was carefully prepared and brought out just for you. We gather here to tell you on this very special day we're all so very happy to wish and to you say. We gather here to tell you.
Children's day function చాలా
బాగా జరిగింది స్కూల్లో. అండ్ మా పిల్లలు వాళ్ళ తాలూకా కళలతోనూ, వాళ్ళ తాలూకా స్కిల్స్తోనూ ఇక్కడ వచ్చిన పేరెంట్స్ని, చీఫ్ గెస్ట్ జిఎస్ఎన్ రాజు గారు అందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. మాకు పత్రికా వాళ్ళంతా కూడా సపోర్ట్ చేసి ఈ ఫంక్షన్ సక్సెస్ఫుల్గా చేసినందుకు చాలా సంతోషం. అండ్ అందరికీ, మా విద్యార్థులందరికీ కూడా చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
First class Yashasri. Third. Very good, Jeevan. Keep it up. From
छोटा बच्चा जान के ना कोई आंख दिखाना रे। कल का कच्चा समझ के हमको ना समझाना रे।